Hi everyone, welcome to Clarity vibes. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. ఆ డ్రీమ్‌ను ఫుల్‌ఫిల్ చేసుకోవడమే కొంచెం కష్టమైన పని. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉండే కామన్ డ్రీమ్ ఇంగ్లీష్‌లో మాట్లాడాలి అని. ఇంగ్లీష్‌లో మాట్లాడడం అనేది చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటుంది ఇంగ్లీష్‌లో మాట్లాడడానికి.
ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ అన్నీ అందరికీ తెలిసినవే. కానీ వాటిని ఎక్కడ ఎలా పెట్టి సెంటెన్స్ను ఫ్రేమ్ చేయాలి అన్నదే కొంచెం కష్టమైన పని.
స్టూడెంట్స్‌కైనా, జాబ్స్ చూసుకునే వాళ్ళకైనా కమ్యూనికేషన్ అనేది చాలా అవసరం. నౌ ఎ డేస్ మదర్స్ అండ్ ఫాదర్స్‌కి కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది English నేర్చుకోవడం అనేది. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్‌కి రాగానే పేరెంట్స్‌ని క్వెషన్ చేస్తున్నారు. మీకు English వచ్చా? English మాట్లాడడం లేదు మీరు అని. కమ్యూనికేషన్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. ఎంత పెద్ద చదువులు చదువుకున్నా ప్రాక్టీస్ లేకుండా మాట్లాడకుండా ఉంటే సెంటెన్స్ ఫ్రేమింగ్ కూడా మర్చిపోతాము. ఏ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా ఫస్ట్ ప్రాక్టీస్ అనేది కంపల్సరీ. ఏ పని చేయాలన్నా చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకొని కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలు, ప్రతి ఒక్కరికి English మాట్లాడడం ఈజీ అయిపోతుంది. మీలో ఎవరికైనా English మాట్లాడాలని కోరిక ఉండి, కొంచెం భయంగా ఉండి, వర్డ్స్ గుర్తు రాకుండా డెలివర్ చేయడానికి కష్టంగా అనిపిస్తూ, పిల్లలందరితో చక్కగా మాట్లాడాలి అని కోరిక ఉన్నట్లయితే ఈ ఛానల్ మీకోసమే. Please subscribe this channel. మంచి మంచి టెక్నిక్స్‌తో English చక్కగా మాట్లాడే విధంగా నేర్చుకోవచ్చు. ఈజీగా ఉండే టిప్స్ అండ్ టెక్నిక్స్‌తో ఎక్కువ గ్రామర్ తలనొప్పి లేకుండా సింపుల్ అండ్ క్విక్‌గా English నేర్చుకోవచ్చు ఈ ఛానల్‌లో. ప్రతి ఒక్కరూ English మాట్లాడాలి అని గోల్ ఒకటి పెట్టుకొని చూడండి ఈ ఛానల్‌ను. మీ గోల్‌కి రీచ్ అయిపోతారు. దృఢంగా కోరిక ఉండి కొంచెం ప్రాక్టీస్ ఉంటే బిగ్ సక్సెస్ మనదైపోతుంది. మన సొంతం అయిపోతుంది. So that's it for today. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.